ఈరోజు మా కిచెన్లో మనం చూడబోతున్న రెసిపీ వచ్చి ఉల్లిపాయ నిల్వ పచ్చడి. ఈ ఉల్లిపాయ నిల్వ పచ్చడిని ఇంట్లోనే ఈజీగా అలాగే ఎంతో హైజీనిక్గా కేవలం ఇంట్లో ఉండే వాటితోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా మరి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దిల్లు.
హలో ఫ్రెండ్స్, నేను మీ కరిష్మాని. Welcome to Dillu Karishma's kitchen.
Welcome to Dillu Karishma's kitchen.
మన ఉల్లిపాయ నిల్వ పచ్చడికి కావలసిన పదార్థాలు: ఒక ఆరు వరకు పెద్ద సైజు ఉల్లిపాయలని తీసుకుని ఈ విధంగా పీలంతా తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అరకప్పు వరకు వెల్లుల్లి, మూడు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, పెద్ద సైజ్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక అరకప్పు వరకు ఇక్కడ కారం, అరకప్పుకి కొద్దిగా తక్కువ అంటే నాలుగు టేబుల్ స్పూన్ల వరకు కారం, పావు కప్పు ఉప్పు. అలాగే ఇప్పుడు మనం తీసుకున్న ఈ ఉల్లిపాయల్ని సన్నగా, వీలైనంత సన్నగా ఈ విధంగా కట్ చేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. వీలైనంత సన్నటి స్లైసెస్ లాగా కట్ చేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఉల్లిపాయల్ని వేయించుకుంటాం కాబట్టి తొందరగా వేగడం కోసం ఈ విధంగా కట్ చేసుకోవాలి. మన ఉల్లిపాయ నిల్వ పచ్చడికి ముందుగా ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన మందపాటి కడాయి ఒకటి పెట్టుకోవాలి. కడాయిని పెట్టుకొని ముందుగా మనం తీసుకున్న మూడు టేబుల్ స్పూన్ల ధనియాలని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ధనియాలు యాడ్ చేసుకొని ధనియాలు అనేవి మంచి అరోమా వచ్చేలాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. చక్కగా ఇల్లంతా గుమాయిస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మన ధనియాలు వేయించుకునేటప్పుడు అంత మంచి స్మెల్ వస్తాయి ధనియాలు చక్కగా వేగితే. ధనియాలు ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని. నేను క్వాంటిటీస్ని రిపీటెడ్గా ఎందుకు చెప్తున్నానో ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోస్లో చెప్పి ఉన్నాను కదా ఫ్రెండ్స్. ఎందుకంటే మన వీడియో మొదటిసారి చూస్తున్న వాళ్ళు ట్రై చేయాలి అనుకుంటే నేను చూపించిన క్వాంటిటీస్ని యాజ్ it ఈజ్గా ఫాలో అయ్యి చేసుకుంటారని అన్నిసార్లు నేను చెప్తున్నాను. జీలకర్రని కూడా తీసుకుని ఈ విధంగా బాగా వేగేలాగా వేయించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ రెండు మూడు నిమిషాలు వేయించుకున్నామంటే ఇలా చక్కగా మంచి అరోమాతో మన ధనియాలు జీలకర్ర కూడా రెడీ అవుతాయి. ఇలా వేయించుకున్న వాటిని ఈ విధంగా ఒక చిన్న బౌల్లోకి తీసుకుని రెడీగా పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేయించుకోవడం కోసం ఒక పావు కప్ అంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చడిలో ఆయిల్ క్వాంటిటీ అనేది ఎక్కువగానే ఉండాలి ఫ్రెండ్స్, అప్పుడే మన పచ్చడి నిల్వ అనేది ఎక్కువ కాలం ఉంటుంది. ఈ విధంగా పావు కప్పు ఆయిల్ని తీసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కేలాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ స్లైసెస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం ఉల్లిపాయలన్నింటినీ కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకుందాం. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకున్నామంటే చక్కటి మంచి గోల్డెన్ కలర్లోకి వస్తాయి ఫ్రెండ్స్. అలా వచ్చేలాగా వేయించుకోవాలి మనం తీసుకున్న ఉల్లిపాయలు అనేవి. అప్పుడే మనం చేసే ఈ పచ్చడి రుచి అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొద్దిగా ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి టర్న్ అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఉంది కదా, పిక్కలు, పీచులు, నారలు లాంటివి ఏమీ లేకుండా మొత్తం అన్నీ సపరేట్ చేసుకుని ఈ విధంగా ఉల్లిపాయల్లోకి మనం యాడ్ చేసుకోవాలి. చింతపండుని కూడా యాడ్ చేసుకుని మొత్తం ఈ ఉల్లిపాయల్లో చింతపండు కూడా బాగా వేగేలాగా వేయించుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, చింతపండు వెయిట్ వేసి చెప్పాలంటే మనం తీసుకున్న ఉల్లిపాయలు అర కేజీ ఫ్రెండ్స్, అర కేజీకి యాభై గ్రాముల చింతపండు పడుతుంది. అలాగే కేజీ ఉల్లిపాయలు తీసుకుంటే కనుక వంద గ్రాముల చింతపండుని ఇందులో యాడ్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చక్కగా కలుపుకుంటూ ప్యాన్కి స్ప్రెడ్ చేసుకోవాలి ఉల్లిపాయలు అనేవి. అప్పుడే సమంగా మొత్తం అన్ని ఈవెన్గా చక్కగా వేగుతాయి మనం తీసుకున్న ఉల్లిపాయలు అనేవి. బాగా ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక్కసారి మళ్ళీ కలుపుకుంటూ వేయించుకోవాలి. చక్కగా ఎంత బాగా మనం వేయించుకుంటే అంత చక్కటి రుచితో కుదురుతుంది ఫ్రెండ్స్ ఈ పచ్చడి అనేది. ఇలా కలుపుకుంటూ బాగా ఈవెన్గా వేగేలాగా వేయించుకోవాలి. ప్యాన్ అంతా స్ప్రెడ్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. అప్పుడే మొత్తం ప్రతి ముక్క వరకు కూడా బాగా చక్కగా పచ్చిదనం అనేది ఏమీ లేకుండా వేగుతుంది. ఇలా వేయించుకున్న తర్వాత పూర్తిగా చల్లారేలాగా ఈ విధంగా మనం పక్కన పెట్టుకున్నాక ఇది మొత్తం బాగా చల్లారిపోయింది ఫ్రెండ్స్. బాగా చల్లారిపోయిన తర్వాత వాటిని రెడీగా పక్కన పెట్టి ముందుగా మనం ధనియాలను, జీలకర్రను వేయించుకున్నాం కదా, వాటిని గ్రైండ్ చేసుకోవడం కోసం ఈ విధంగా ఒక పెద్ద మిక్సీ జార్ని తీసుకోవాలి. పెద్ద మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని పైన పౌడర్ లాగా గ్రైండ్ చేసి ఈ విధంగా తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి తీసుకున్నాక ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. దగ్గర నుంచి చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, మొత్తం ఫైన్ పౌడర్ లాగా అయిపోయింది కదా, అలా అయ్యేలాగా గ్రైండ్ చేయాలి. ముందుగా ఉల్లిపాయలు వేసి డైరెక్ట్గా గ్రైండ్ చేస్తే పలుకులుగా ఉండిపోతుంది కాబట్టి ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాకనే వీడియోలో చూపిస్తున్నట్టు ఉల్లి అలాగే చింతపండుని తీసుకోవాలి. ఇలా తీసుకుని మొత్తం ఇందులోకి తీసుకుని ఒక్క గరిటెడు మాత్రమే ఉల్లిపాయల్ని ప్యాన్లో ఉంచుకోవాలి. ఎందుకు అంటే మనం మొత్తం పచ్చడి రుబ్బిన తర్వాత అందులోకి మళ్ళీ ఒకసారి అవి యాడ్ చేసుకుని కొద్దిగా పల్సిచ్చి తీసుకున్నామంటే చాలా చక్కటి రుచిగా ఉంటాయి. ఇవి మొత్తం ఫైన్గా గ్రైండ్ చేసి తీసుకున్నాం కదా. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసుకున్న నాలుగు టేబుల్ స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు వెల్లుల్లిని ఇక్కడ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మరో పావు కప్పు పోపులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే పావు కప్పుకి కొద్దిగా తక్కువ ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కళ్ళుప్పుని వాడుతున్నాను కదా ఫ్రెండ్స్, మీరు సాల్ట్ని కూడా వాడచ్చు. నా దగ్గర ఇది ఉంది కాబట్టి నేను ఇది తీసుకుంటున్నాను. ఇలా తీసుకుని ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న ఉప్పు, కారం, వెల్లుల్లి అన్నీ బాగా కలిసేలాగా ఈ విధంగా బాగా ఫైన్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి తీసుకున్న తర్వాత మనం ముందుగా ఒక్క స్పూన్ అన్ని ఉల్లిపాయల్ని మిగిల్చుకున్నాం కదా, ఆ ఉల్లిపాయల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని ఒక్కసారి చిన్నగా పల్సిచ్చి తీసుకున్నామంటే నలిగి నలగనట్లుగా మధ్య మధ్యలో ఈ పచ్చడి తింటున్నప్పుడు ఈ వేగిన ఉల్లిపాయ తగులుతూ ఉంటే అబ్బా ఆ రుచే వేరబ్బా అసలు. ఇప్పుడు గ్రైండ్ చేసి తీసుకుందాం. ఈ విధంగా గ్రైండ్ చేసి ఒక్కసారి తీసుకుందాం ఫ్రెండ్స్. వీటిని చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో ఉల్లిపాయ అనేది ఏ విధంగా కనిపిస్తుందో అలా వచ్చేటట్టుగా గ్రైండ్ చేసుకుని రెడీగా పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇలా రెడీ అయిన మన పచ్చడిలోకి, ఉల్లిపాయ పచ్చడిలోకి పోపుని వేసుకుందాం. పోపు వేసుకోవడం కోసం ముందుగా మనం ముందుగా తీసుకున్న కడాయిని తీసుకుని కొద్దిగా కడాయి అనేది హీట్ ఎక్కనివ్వాలి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఒక కప్పు వరకు ఇందులో పల్లి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. నేను మొదటి నుంచి వాడుతున్నది మొత్తం పల్లి ఆయిలే ఫ్రెండ్స్. ఈ పచ్చడిలోనే కాదు, ఏ పచ్చడిలోనైనా పల్లి ఆయిల్ని కానీ లేదంటే పప్పుల నూనె, అంటే మనం నువ్వులు ఉంటాయి కదా, నువ్వుల్ని ఆయిల్గా పట్టించుకుని తీసుకున్న నువ్వుల నూనెని యూస్ చేసుకోవచ్చు. నార్మల్గా రిఫైండ్ ఆయిల్స్ యూస్ చేయకూడదు పచ్చడి కోసం. ఈ విధంగా ఒక కప్పు వరకు ఆయిల్ని తీసుకుని ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇక్కడ ఆవాలని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని అందులోకి పచ్చిశనగపప్పుని ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే మనం అరకప్పులోంచి ఒక పావు కప్పు మన పచ్చడిలో వేసి గ్రైండ్ చేసుకున్నాం కదా, మరో పావు కప్పు వెల్లుల్లి మిగిలింది కదా, అవి ఇక్కడ ఈ టైంలో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మూడు ఎండుమిర్చిని ఈ విధంగా రెండు ముక్కలుగా చీల్చి వేసుకోవాలి. అంటే రెండు ముక్కలుగా తుంచి వేసుకోవాలి. వేసుకుని ఇందులోకి ఒక గుప్పెడన్ని కరివేపాకుల్ని యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని బాగా పోపు ఈ విధంగా వేగేలాగా వేయించుకోవాలి. మనం తీసుకున్న వెల్లుల్లి అనేది మంచి గోల్డెన్ కలర్లో వచ్చేలాగా వేయించుకున్నాక ఇక్కడ ఒక టీ స్పూన్ అంత పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు అనేది పూర్తిగా ఆప్షనల్ ఫ్రెండ్స్, నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. నేనైతే పసుపుని యాడ్ చేసుకున్నాను. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడి మొత్తాన్ని ఈ విధంగా ఆయిల్లో వేసి, పచ్చడి ఆయిల్లో వేసిన తర్వాత బాగా ఈ ఆయిల్లో పచ్చడి వేగేలాగా ఒక ఐదారు నిమిషాల పాటు పూర్తిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పచ్చడి అంతా ఆయిల్కి పట్టేలాగా, అంటే పచ్చడికి ఆయిల్ పట్టేలాగా వేయించాలి. అప్పుడే రుచితో పాటు నిల్వ కూడా ఎక్కువ రోజులు ఉంటుంది ఫ్రెండ్స్. బాగా చక్కటి రుచితో కుదురుతుంది ఈ విధంగా వేయించుకుంటే. చూస్తున్నారు కదా, ఆయిల్ మొత్తం బాగా పచ్చడిలో అబ్జర్వ్ అయింది కదా. ఇలా అబ్జర్వ్ అయ్యేలాగా వేయించుకోవాలి. ఈ విధంగా పచ్చడిలో మొత్తం ఆయిల్ కలిసేలాగా బాగా కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత మన పచ్చడి అనేది ఎంతో హైజీనిక్గా అలాగే ఎంతో టేస్టీగా రెడీ అయింది ఫ్రెండ్స్. పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు మన పచ్చడి ఈ విధంగా మొత్తం బాగా చల్లారిపోయింది ఫ్రెండ్స్. మన ఉల్లిపాయ నిల్వ పచ్చడి అనేది బాగా చల్లారాక ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మన ఈ పచ్చడి అన్నం, chapati, రోటీ, అలాగే dosa, idli లోకి దేంట్లోకైనా the best combination అని చెప్పాలి ఫ్రెండ్స్. అంత రుచిగా ఉంటుంది. అలాగే నిల్వ కూడా ఎక్కువ రోజులు ఉంటుంది. నేను చూపించిన మెథడ్స్ని యాజ్ it ఈస్గా ఫాలో అవుతూ మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేశారంటే మీ ఇంట్లో మీరు మీ చేతులతో ఎంతో హైజీనిక్గా ఈ విధంగా ఏ పచ్చడినైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే నేను చూపించిన క్వాంటిటీస్ని యాజ్ it ఈస్గా ఫాలో అవుతూ మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో టేస్ట్ అండ్ స్ట్రక్చర్ డెఫినెట్గా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఇంకేమైనా వంటకాలు కావాలన్నా కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మరిన్ని easy and tasty and healthy recipes కోసం మా దిల్లు కరిష్మాస్ కిచెన్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఖచ్చితంగా షేర్ చేయండి. మరో మంచి రెసిపీతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.